భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆదివాసీ యావత్ సమాజాన్ని కోరుతున్నాం మీరందరూ ఈ మధ్యకాలంలో చూసే ఉంటారు భద్రాచలం మ్యూజియంలో సేవలాల్ విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి బంగారాసాదారు డిమాండ్ చేయడమే కాకుండా ఒకవేళ పెట్టకపోతే ఖచ్చితంగా యొక్క మ్యూజియాన్ని ప్రారంభోత్సవాన్ని ఆప్తం అని చెప్పేసి ఒక రకంగా బెదిరింపులు చేసినట్టుగా కూడా చూడడం జరిగింది అయితే ఇవాళ ఆదివాసీ సమాజం కనుక ఇప్పుడు మీరు మేల్కొకపోతే మీ అస్తిత్వాన్ని కాపాడుకోవడంలో మీరు కనుమరగిపోతారు భద్రాచలం ఏజెన్సీ మొత్తం కూడా బంజారా సోదరు వసరవుతా ఉంది కాబట్టి ఇప్పుడు మేము ఏ మేము కోరేది ఏంటంటే ఏదైతే బంజారా సోదరులు ఆ డిమాండ్ పెట్టారో ఆ బంజారా సోదరులకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం ఏదైతే మీరు సేవాల విగ్రహాన్ని బాగా ఇక్కడ పెట్టాలని అనుకుంటున్నారో ఆదివాసీ గడ్డ మీద మీరు పెట్టాలనుకుంటున్నారో అసలు ఆ సేవాలయాలు ఎక్కడ వాడు ఎక్కడ పుట్టాడు పుట్టింది మన కర్ణాటక రాష్ట్రంలో తను చనిపోయింది మహారాష్ట్రలో ఈరోజు మహారాష్ట్రలో ఉన్నటువంటి బంజారాలు అక్కడ ఎస్సీలుగా ఉన్నారు సారీ కర్ణాటక కర్ణాటకలో ఉన్నటువంటి బంజారాలో ఎస్సీలుగా ఉన్నారు మహారాష్ట్రలో బీసీలుగా ఉన్నారు అక్కడ ఎస్సీ ఇక్కడ బీసీగా ఉండి ఇవాళ తెలంగాణలో ఈ సేవల పనేంటి నిజంగా సంత సేవాలయాలుగా విగ్రహం పెట్టుకున్న ఎవరైతే మన బంజారా సోదరులు ఉన్నారో వాళ్ళు నిజంగా సేవాల విగ్రహం పెట్టాలనుకుంటే మొదటగా వాళ్ళు ఎస్సీలు గానో బీసీలు గానో ఒప్పుకున్నట్టే కదా అలా ఒప్పుకున్నప్పుడు ఈ ఆదివాసి గడ్డ మీద సంత సేవల విగ్రహాన్ని పెడతామంటే మా ఆదివాసీ సమాజం ఎందుకు ఊరుకుంటుందని మీరు అనుకుంటున్నారు ఇంకొక రకంగా బెదిరింపులకు పాల్పడి ప్రభుత్వాన్ని లొంగ తీసుకుని చేద్దామని అనుకుంటే ఇవాళ ఆదివాసీ సమాజం ఉట్టిగా చూసుకుంటూ ఉండదు ఆదివాసి గడ్డ మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం ప్రాంతం అనేది ఆదివాసి గడ్డ ఈ గడ్డ మీద ఏ బంజాల నాయకుడైనా సరే సేవల గురించి మాట్లాడి ఇక్కడ మ్యూజియం ప్రతిష్టం పెడతామని అంటే మాత్రం మరో ఆదివాసీ పోరాటాన్ని గతం మీరు చూశారు ఆదిలాబాద్ జిల్లాలో శాంతి మాతంలో ఏం జరిగిందో చూశారు అది మీరు కావాలని కోరుకుంటే మీరు దానికి సిద్ధపడి మీరు ముందుకు వస్తామంటే రెడీ మేము కూడా రెడీగా ఉంటాం ఆనాడు విల్లంబులు పట్టలేదు మా అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ సోదరులు కానీ ఇవాళ భద్రాచలో ఉన్న ప్రతి ఆదివాసీ విల్లంబులు పట్టుకొని బిడ్జి మీద మీకోసం కాపలాగా వేస్తాం బెదిరింపులకు పాల్పడి ఇప్పటికైనా సరే బెదిరింపులకు పాల్పడి కనుక మీరు విగ్రహాన్ని పెట్టే విషయాన్ని మాత్రం నిరమించుకోండి నిజంగా మీకు పెట్టాలి అనుకుంటే మీకు ఏ ప్రాంతం లేదా లో ఆదివాసీ భవన్ బంజారా భవన్ కట్టుకున్నారు కదా అక్కడ మీకు బంజారా భవన్ ఉంది కదా ఆ బంజారా భవనంలో కట్టుకోండి లేదా మీకు ఇంకో విషయం కూడా చెప్తాం మీరు నిజంగా కర్మకాలి ఇలా తెలంగాణ రాష్ట్రంలో మైదాన ప్రాంతంలో గిరిజనులుగా ఉన్నారు కాబట్టి మీ మైదాన ప్రాంతంలో ఎక్కడైనా మ్యూజియం కట్టుకోండి ఎక్కడ ఎన్నైనా పెట్టుకోండి భద్రాచలం మ్యూజియంలో పెట్టడానికి ఆదివాసీ సమాజం ఎలాంటి విషయాలు ఒప్పుకోదు మీరు ఇంకొక మాట చెప్పారు మంచిగా మమ్మల్ని నిద్రపోతున్న మా ఆదివాసీని తట్టి లేపారు ఇప్పటికే మ్యూజియంలో అక్కడక్కడ మీ పుట్టులు ఉన్నాయి ఆ పుట్టులను కూడా మీ ఆనవాళ్ళని కూడా తీసి పడేస్తాం రేపు మ్యూజియం ప్రారంభోత్సవ నాటికల్లా అక్కడ బంజారాలకు సంబంధించిన ఎలాంటి ఆనవాళ్ళను కూడా మేము సహించాం అలాగే ఆదివాసీ సమాజం మొత్తం కూడా సేవల విగ్రహాన్ని అక్కడ పెట్టుకుంటుండ మాత్రం ఖచ్చితంగా మరో పోరాటం సిద్ధపడుతు సిద్ధపడతాం ఆ సిద్ధపడి మీరు మాతో పాటు కయ్యాని కాలు దిగుతామంటే మేము కూడా రెడీగా ఉన్నామని చెప్పేసి తక్షణమే ఈ విషయాన్ని ఈ యొక్క సంత సేవరాలు విగ్రహాన్ని పెట్టే విషయాన్ని మర్చిపోయి మీరు మీ మైదాన ప్రాంతంలో చేసుకోండి అలాగే ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాం ఇవాళ కర్ణాటకలో పుట్టిన సంత సేవలాలు మహారాష్ట్రలో జరుగుతున్న సంత సేవలానికి ఇవ్వాలా తెలంగాణ ప్రభుత్వం గతసారి రెండు కోట్ల రూపాయలు ఇచ్చింది ఎవరి సొమ్ముని ప్రభుత్వం ఇచ్చింది మా ఆదివాసుల సొమ్ము ఇది మా ఆదివాసుల సొమ్ముతో మీరు సంతు సేవల విగ్రహాన్ని కోసం సంతు సేవాలయాలు జయంతి ఉత్సవాలు చేస్తారా దీన్ని కూడా మేము ఖండిస్తా ఉన్నాం ఇలా ఈ రాష్ట్రంలో పుట్టినవాడు కాదే ఈ రాష్ట్రంలో పుట్టినవాడు అయితే పోనీ మీ బంజారా సోదరుడు అనుకున్న కానీ సహించడానికి ఒక అవకాశం ఉండదు కానీ ఎప్పుడో కర్ణాటకలో పుట్టాడు ఎప్పుడో చేశాడు దేశం మొత్తం తిరిగాడు కానీ తెలంగాణలో లేడు కాబట్టి ఇది కూడా మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం మళ్ళీ నెక్స్ట్ సారీ కనుక ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం కనుక ప్రభుత్వ లాంఛనాలతో చేస్తామని మాత్రం ఎట్టి పాత్ర ఒప్పుకునే సమస్య లేదని కూడా వాళ్ళ ఆదివారం సమాజం మొత్తానికి కూడా కోరుకుంటూ ఆదివాసీ మిత్రులు అలా ఇప్పటికైనా మేలుకోండి మేలుకోకపోతే మీ అస్తిత్వాన్ని మీరే పోలుగొట్టుకుంటారు మీ భవిష్యత్తు భావితరాలకు మీరు ఏమి చేయలేకపోతారు కాబట్టి ప్రతి ఒక్క ఆదివాసీ వ్యక్తులు కానీ ఉద్యోగులు కానీ సంఘ నాయకులు కానీ అందరూ కూడా రేపు ఆరో తారీఖు జర జరగబోయేటటువంటి మ్యూజియం ప్రారంభోత్సవానికి తండోపతండాలుగా వచ్చేసేసి దాన్ని విజయవంతం చేయండి అలాగే అక్కడ గనుక వాళ్ళు బంధారాలు వచ్చి కనుక దాన్ని ప్రారంభోత్సవానికి అడ్డుకుంటే కూడా ఆ అడ్డుకునే దానికి కూడా మనం తిరగబడ్డానికి కూడా సిద్ధపడాలని కోరుకుంటూ మరొక్కసారి ఆదివాసీ సమాజాన్ని మరీ మరీ కోరుకుంటాం మేలుకో ఆదివాసీ మావాటే మావా రాజ్యం అంటే ఉంటే రాదు పోరాడితే వస్తుంది పోరాడితే పోయేది ఏమీ లేదు బానిస సంఖ్యలు శ్రీశ్రీ గారు ఒకసారి గుర్తుంచుకోండి జల్ జంగిల్ జమీన్ అన్న కుమరం భీము గానీ గుర్తుంచుకోండి ప్లస్ ఏదైతే మన నిజాం సర్కార్ మీద కాకతీయుల మీద ఫైట్ చేసినటువంటి పోరాటం చేసినటువంటి సమ్మక్క సారకం గుర్తు చేసుకోండి మీరందరికీ గుర్తు చేసుకోండి చలో భద్రాచలమ్మ ఆరో తారీఖు రండి అని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం బంజారా సమాజాన్ని హెచ్చరిస్తున్నాం ఆదివాసీ సమాజానికి ఉపద్ఘతనం చేస్తా ఉన్నాం బయలుదేరండి ఆ మార్చి ఏప్రిల్ ఆరో తారీఖునాడు మీరు అందరూ కూడా ఖచ్చితంగా రావాలని కోరుకుంటూ జై ఆదివాసి జైవాసి